Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహో అండి. అండ్ సాంబా ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి, అండ్ కలకడ దగ్గర దొడ్డిపల్లి విలేజ్ అండి, చిత్తూరు జిల్లా. అండ్ ఈ వెరైటీ నేమ్ సాహో. 35 డేస్ అయింది. అండ్ మీరు ఈ వీడియోని చూడొచ్చు, చాలా మంచిగా గ్రీనిష్గా హెల్దీగా చాలా బాగుందండి తోట. వైరస్ అయితే ఏమాత్రం లేదనమాట. సో చాలా బాగుంది. అండ్ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఏరియాలో నో ప్లాంటేషన్, కొత్త టమోటా ప్లాంటేషన్ అయితే లేదు అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్ ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అండ్ వర్షాలు ఏ విధంగా పడుతున్నాయనే ఇన్ఫర్మేషన్ ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కానీ అండ్ ఈ వీడియో మీద స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి కానీ షేర్ చేయండి. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you so much for watching this video.
क्या है परवा तैयार ना है।
Farmer, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఏ విధంగా అన్నాను. అండ్ మీరు ఈ వీడియో అయితే చూస్తున్నారు. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజశేఖర్ అండి. బొందలవాడ విలేజ్. అండ్ 2 ఏకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహిత్ సీడ్స్ అండి. అండ్ నా మండలం వచ్చేసి నార్పల మండలము. 42 డేస్ అయిందనమాట ఈ టమోటా క్రాప్. అండ్ కొత్త పట్ట టమోటా తీసుకుంటే కనుక టోటల్ ఈ విలేజ్లో, అంటే ఈ విలేజ్లో వచ్చేసి టోటల్గా తీసుకుంటే 15 నుంచి ఒక 20 ఎకరాల వరకు టమోటో క్రాప్స్ అనేది ఉన్నాయి అని చెప్పొచ్చు. అండ్ తక్కువ ప్లాంటేషన్ అనేది చేశారండి. మాకు లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక ఈ ఇయర్ వచ్చేసి అంటే ప్లాంటేషన్ అనేది చాలా తక్కువగానే చేశారు మా ఏరియా, మా విలేజ్లో అని ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్లాంటేషన్ ఎలా జరుగుతున్నాయి, వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి, సో ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందన్నమాట. తోటి ఫార్మర్స్ అన్నకి ఇన్ఫర్మేషన్ తెలియచేశారంటే కనుక మన ఛానల్ ద్వారా ఫార్మర్స్ అన్న వాళ్ళకు షేర్ చేస్తానండి మన ఛానల్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.
Hello Anantapur, welcome back to my channel. All of you good evening, good morning అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను మీ అందరికీ. అండ్ కొత్తపల్లి అండి ఈ విలేజ్ నేమ్ వచ్చేసి, నియర్ రాయకోట అండ్ తమిళనాడు. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి కాంతరాజ్ అండి. అండ్ 45 డేస్ అయింది ఈ టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి జయహో. కటింగ్ స్టేజ్ వచ్చేసి అంటే కటింగ్ స్టేజ్ పడేటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి దాదాపుగా 3 కటింగ్ స్టేజ్ పడేటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయి. అండ్ కొత్త ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక దాదాపుగా 15 నుంచి 20 ఎకరాల వరకు ప్రజెంట్ అంటే కొత్త టమోటా తోటలు అండ్ పాత టమోటా తోటలు కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా క్రాప్స్ అన్నీ కలిపినప్పటికీ ఈ విలేజ్లో 15 నుంచి 20 ఎకరాల వరకు టమోటో క్రాప్స్ అనేది ఉన్నాయి అని చెప్పారండి. సో ప్రజెంట్ వచ్చేసి వైరస్ ప్రాబ్లం ఇక్కడ కొంచెం ఉంది అని కూడా చెప్పారనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్, ఈ టమోటో క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ మీరైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈ టమోటో క్రాప్ అయితే చూస్తున్నారు, చాలా మంచిగా హెల్తీగా గ్రీనిష్గా కూడా ఉంది. సో మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను ఈ ఫార్మర్కి. And thank you for watching this video. Information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ కొత్త ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుందో తెలియచేయండి. అండ్ కొత్తగా అంటే ప్లాంటేషన్ చేసే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలిస్తే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. And thank you for watching this video. Please support my channel. And వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయండి. సో మీరున్న ప్లేసెస్ వర్షం ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి. And thank you for watching this video.